Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి తెల్ల గలిజేరు ఆకుతో పప్పు చేస్తున్నాను. ముందుగా పప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. తర్వాత తెల్ల గలిజేరు ఆకు కూడా మంచిగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఈ తెల్ల గలిజేరు తింటే ఒంటికి చాలా మంచిది. మీకు ఇప్పుడు ఈ వర్షాకాలంలోనే దొరుకుతుంది. మీరు వీలైతే తీసుకొచ్చుకొని చేసుకోండి. అందులోనే ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, చింతపండు, కొంచెం చింతపండు వేయాలి. ఇది పొలాలలో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కారం, కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం పసుపు కూడా వేయాలి. వీటన్నింటికి సరిపడా వాటర్ పోసుకొని పప్పు మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ 3 విజిల్స్ వస్తే సరిపోతుంది, మెత్తగా ఉడికిపోతుంది. పప్పు అయితే ఈ విధంగా ఉడికిపోయింది. ఇలా చేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ తెల్లగలిజేరాకు పప్పును ఇలా కాకుండా ఇంకా పొడి పప్పులాగా కూడా చేసుకోవచ్చు. వారానికి 2-3 రోజులైనా ఆకుకూరలు తినండి, చాలా మంచిది. నెక్స్ట్ మనము తర్వాత పప్పుకి మనం పోపు వేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేయాలి. అవి మంచిగా వేగాక గుప్పడి కరివేపాకులు కూడా వేసుకొని నెక్స్ట్ పసుపు కూడా వేయాలి. జీలకర్ర, మెంతి పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేయండి. అంతే, మన పోపు రెడీ. దీన్ని పప్పులో కలిపేయడమే. మీకు కనుక నా వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా తెల్లగలిజేరాకు పప్పును చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.